గుత్తిలో ప్లాస్టిక్ నిషేధంపై అవగాహన ర్యాలీ. అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని శనివారం స్వర్ణాంధ్ర స్వచ్ఛ ఆంధ్రపై అవగాహన ర్యాలీ నిర్వహించారు. మున్సిపల్ కమిషనర్ జబ్బర్ మియా ఆధ్వర్యంలో ప్రభుత్వ పాఠశాల విద్యార్థులతో కలిసి ఆర్ఎంపీ బంగ్లా నుండి రాజీవ్ సర్కిల్ మీదుగా ర్యాలీగా వచ్చి గాంధీ సర్కిల్ వద్ద మానవహారం చేపట్టారు. ఈ అవగాహన ర్యాలీని మున్సిపల్ కమిషనర్ జబ్బర్ మియా, ఆసుపత్రి కమిటీ సభ్యులు చికెన్ సీనా కలిసి జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా మున్సిపల్ కమిషనర్ మాట్లాడుతూ ప్లాస్టిక్ వాడకం వల్ల పర్యావరణానికి, ఆరోగ్యానికి ఎన్నో నష్టాలు ఉన్నాయి. ప్లాస్టిక్ భూమిలో కలిసిపోవడానికి వందల సంవత్సరాలు పడుతుంది. కాబట్టి ఇది పర్యావరణాన్ని కలుషితం చేస్తుంది. ప్లాస్టిక్ కాల్చడం వలన విషవాయువులు వెలువడతాయి. ఇవి వాతావరణాన్ని కలుషితం చేస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ బట్టతో కలిగిన బట్ట సంచులు వాడాలని సూచించారు.
Refuse plastic! Refuse plastic! పర్యావరణాన్ని రక్షిద్దాం! పర్యావరణాన్ని రక్షిద్దాం! ప్లాస్టిక్ వద్దు! ప్లాస్టిక్ వద్దు! ప్లాస్టిక్ వద్దు! ప్లాస్టిక్ వద్దు! ప్లాస్టిక్.
ఈరోజు మన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఆదేశముల మేరకు మరియు మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశానుసారము మనం ఈరోజు ఏదైతే స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్రలో భాగంగా విజన్ 2047లో భాగంగా ఈ ఏదైతే మన ప్లాస్టిక్ అనే మహమ్మారిని సెప్టెంబర్ 2025కు టోటల్గా సింగిల్ యూజ్ ప్లాస్టిక్ను నిషేధించడం జరిగింది. మరి అలాగే బిలో 120 మైక్రాన్ ప్లాస్టిక్ను కూడా పూర్తిగా పట్టణమందు నిషేధించడం జరిగింది. కాబట్టి ప్లాస్టిక్ అనే మహమ్మారి అనేక రూపాల్లో మన జీవితంలో భాగస్వామ్యమైంది. దాన్ని మనము నిర్మూలించుకోవాలి, ప్లాస్టిక్ని తొలగించాలి. ప్లాస్టిక్ అనే మహమ్మారి నుంచి మనము బయటపడాలంటే ప్లాస్టిక్ ఎన్ని రకాలు ఉన్నాయంటే మనం ప్రతి చోట మార్కెట్లో కానీ, వీధుల్లో కానీ, హోటల్స్లో కానీ ప్రతి చోట ప్లాస్టిక్ అనే మహమ్మారి ఉంది. దీనివల్ల భయంకరమైన వ్యాధులు వస్తున్నాయి. అనేక క్యాన్సర్ లాంటి మహమ్మారి భయంకరమైన వ్యాధులు కూడా దీనివల్ల ప్లాస్టిక్ వల్ల వస్తుంది. కాబట్టి అదే కాకుండా ఈ ప్లాస్టిక్ వల్ల పర్యావరణం కూడా చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయి. మన పర్యావరణాన్ని కాపాడుకోవాలంటే ప్లాస్టిక్ను తగ్గించుకోవాలి, ప్లాస్టిక్ను పూర్తిగా నిషేధించాలి. అందరూ కూడా భాగస్వాములు కావాలి. ప్రతి ఒక్కరు కూడా బాధ్యత తీసుకోవాలి. ప్లాస్టిక్ నిషేధించడంలో వ్యాపారస్తులైతేనేమి మరియు ప్లాస్టిక్ మనం చూస్తున్నాం ఈరోజు ఎక్కడ వెళ్ళినా కానీ హోటల్కి వెళ్ళినా ప్లాస్టిక్లోనే ప్యాకింగ్. టీ కప్పు టీ తాగాలన్నా ప్లాస్టికే, వాటర్ తాగాలన్నా ప్లాస్టికే. మనం మారాలి. మన పని మనం మారితే కానీ ప్లాస్టిక్ తగ్గదు. మనము దాని ప్లాస్టిక్ స్వచ్ఛందంగా మనమందరూ కూడా దాన్ని తగ్గించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. రాబోయే కాలంలో అతి భయంకరమైన ఇంకా రోగాలు మనం చూస్తున్నాం, కొత్త కొత్త జబ్బులు వస్తున్నాయి. మనకు తెలియకుండానే ప్లాస్టిక్ మనం కన్జంప్షన్ చేస్తున్నాం మన బాడీలో. మనం అనుకుంటాం డైలీ చాలా మంది చాలా డిగ్నిటీగా బయటికి కిన్లే వాటర్ అంట, బిస్లేరీ వాటర్ అంట. దానివల్ల చాలా సూక్ష్మాతి సూక్ష్మాతి రేణువులు మనకు తెలియకుండానే మన బాడీ నుంచి మన బ్రెయిన్కి చేరుతున్నాయి. ఆ బ్రెయిన్ వల్ల చాలా మందికి బ్రెయిన్ ట్యూమర్స్ కూడా వస్తున్నాయి. బ్రెయిన్ ట్యూమర్ అనేది ఒక్కసారి వచ్చిన తర్వాత జీవితంలో వాడు మళ్ళీ కోమాలోకి వెళ్ళిపోతారు. కాబట్టి అటువంటి వ్యాధులు కూడా రావడానికి ఆస్కారం ఉంది. కాబట్టి మనం ప్లాస్టిక్ అనేది లేకుండా మన హాస్పిటల్కి వెళ్ళేటప్పుడు మన ఇంటి నుంచి ఒక స్టీల్ బాటిల్ తీసుకోండి. అలాగే టీ స్టాల్ వాళ్ళు కూడా చాలా మంది గ్లాసు కప్పు, పేపర్ కప్పు అంటున్నారు. పేపర్ కప్పు కూడా దానిలో కెమికల్ మెల్ట్ అయి ఉంటుంది. చాలా మంది స్టైల్గా పేపర్ కప్పులు తాగుతున్నారు. దానికన్నా ఉత్తమమైనది గాజు గ్లాసులు, స్టీల్ గ్లాసులు వేడి నీళ్ళు కడిగి దానిలో టీ ఇచ్చినా అంటే బాగుంటుంది. ఇది కూడా రాబోయే కాలంలో టోటల్గా సింగిల్ యూజ్ ప్లాస్టిక్ అనేది 100% నిషేధించడం జరుగుతుంది. ఎవరే కానీ దీన్ని ఉల్లంఘించినచో ప్రజలు కానీ వ్యాపారస్తులు కానీ వాడినా అమ్మినా కొన్నా కానీ భారీగా జరిమానాలతో పాటు షాపులను సీజ్ చేయడం కూడా జరుగుతుంది. క్రిమినల్ కేసు కూడా నమోదు చేయడం జరుగుతుంది. మనం అందరూ బాధ్యత తీసుకోవాలి, బాధ్యతగా మెలగాలి. సమాజంలో మనం ఆరోగ్యంగా ఉండాలంటే మనం ఎంత సంపాదించినా రోగం అనేది ఒక్కసారి వచ్చినాక మనం సంపాదించిన సంపాదన అంతా కూడా డాక్టర్ల కోసం పెట్టాల్సి వస్తుంది. కాబట్టి దయచేసి ప్లాస్టిక్ నిషేధించడం ప్రజలందరూ భాగస్వాములు కండి, పర్యావరణాన్ని కాపాడుకుందాం. రాబోయే మన భావి భారత పౌరులను, మన పిల్లలను భవిష్యత్తులో మంచి పొజిషన్లో ఉండాలంటే, ఆరోగ్యం ఉండాలంటే ప్లాస్టిక్ అనేది లేకుండా చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం దీనికోసం ఎన్నో రకాల కార్యక్రమాలు చేస్తున్నాం, ప్రజల్లోకి తీసుకెళ్తున్నాము. టీవీల ద్వారా, మీడియా ద్వారా అయితేనే, ప్రజల అవేర్నెస్ అయితేనేమి, దానివల్ల అనర్థాలు కూడా తెలియజేస్తున్నాం. కానీ ప్రజల్లో మార్పు రావడం లేదు. చాలా భయంకరమైన విషయం ఇది. అందరూ కూడా ప్లాస్టిక్ స్వచ్ఛందంగా నిషేధిద్దాం, అందరూ కలిసికట్టుగా పనిచేద్దాం. పట్టణాలు అయితే మన పట్టణాన్ని ప్లాస్టిక్ రహిత పట్టణంగా తీర్చిదిద్దేందుకు, ప్లాస్టిక్ రహిత సమాజాన్ని నిర్మించుకునేందుకు ప్రతి ఒక్కరు కూడా సహకరించాలని కూడా నేను కోరుకుంటున్నాను. కాబట్టి ఇప్పటి నుంచి నేను వేరే ప్రతి స్కూల్లో కూడా చెప్పాను, పిల్లలు కూడా అవేర్నెస్ చేయండి. పిల్లలు ఎందుకంటే వాళ్ళు తెలిసే పిల్లలకి వెళ్ళి చెప్తాను అనుకుంటా. ప్లాస్టిక్ వల్ల ఎన్ని అనర్థాలు ఉన్నాయి. చాలా మంది ప్లాస్టిక్ తీసుకెళ్లి ఎక్కడ పడితే ఖాళీ స్థలాలు వేయడం వల్ల మన టైంకి వర్షాలు రావడం లేదు. భూమిలో కొన్ని వేల సంవత్సరాలు కరిగిపోకుండా ఉంటుంది. కాబట్టి దాని మన వర్షాలు కూడా పడకుండా, పడిన వర్షం కూడా మన భూమిలో ఇంకకుండా ఎక్కడ బయటికి వెళ్ళిపోతుంది అన్నమాట. ప్లాస్టిక్ పడడం వల్ల, కాలువలు ఉండడం వల్ల కొన్ని సిటీస్లో అయితే మనం చూస్తున్నాం, భయంకరం వర్షాలు వచ్చినప్పుడు నీళ్లు ఇళ్లలో చేరి ఎందుకు వస్తుందంటే కాలువలకు అడ్డం పడి ప్లాస్టిక్ వల్ల వరదలు కూడా రావడం జరుగుతుంది. కాబట్టి ప్లాస్టిక్ నిషేధంలో అందరూ భాగస్వాములు కావాలి, అందరూ సహకరించాలి. ప్రతి ఒక్కరు కూడా రాబోయే మన జనరేషన్ మంచి భవిష్యత్తు ఇవ్వాలంటే ప్లాస్టిక్ ను మనం కంట్రోల్ చేసి నిషేధించినప్పుడే ఇది సక్సెస్ అవుతుంది. కాబట్టి అందరూ కూడా సహకరిస్తారని ఆశిస్తున్నాను.